నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Nalgonda పార్లమెంటులో కాంగ్రెస్ మెజార్టీ తగ్గుతుందా? అనూహ్యంగా బీజేపీ పుంజుకుందా? బీఆర్ఎస్ పార్టీ చితకల పడిందంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. నిన్న జరిగినటువంటి పోలింగ్ సరళిని బట్టి చూస్తే బీజేపీకి అనూహ్యంగా భారీ ఓటింగ్ అయినట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి ఇటు బీఆర్ఎస్ కూడా షాక్ అని చెప్పొచ్చు. కాంగ్రెస్ నుంచి కూడా క్రాస్ ఓటింగ్ జరగడం ఇప్పుడు విస్మయానికి గురి చేసినటువంటి అంశం ప్రధానంగా చర్చకు వస్తుంది. nalgonda పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి raghu veera Reddy విజయం ఖాయమైనప్పటికీ భారీగా మెజార్టీ మాత్రం తగ్గే అవకాశం ఉందనే ఆసక్తికరమైనటువంటి చర్చ సాగుతుంది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోనూ బీజేపీకి అనూహ్యంగా ఓటు పడినటువంటి సందర్భాలు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. nalgonda పార్లమెంటు వ్యాప్తంగా బెల్ టీవీ నిర్వహించిన గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చూసినటువంటి సరళి పోలింగ్ సరళి బట్టి చూస్తే ఇదే విషయము తేట తెల్లమవుతున్నటువంటి స్పష్టంగా కనిపిస్తుంది. ఏ పట్టణాల్లో ఏ ప్రాంతాల్లో ఏ పార్టీకి ఓటింగ్ జరిగిందనే అంశాన్ని మనం చూస్తే ఇక బీజేపీ రెండో స్థానానికి వస్తుందనే అభిప్రాయం కూడా బలంగా కనిపిస్తా ఉంది. ఇక బీఆర్ఎస్ అన్ని నియోజకవర్గాల్లో కూడా గతంలో కంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటే కూడా ఇంకా వెనకంజలో వేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టు స్పష్టంగా ఓటింగ్ సరళిని బట్టి చూస్తే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా nalgonda పార్లమెంటులోని ప్రధానమైనటువంటి పట్టణాల్లో బీజేపీ అనూహ్యంగా బీజేపీకి కనీసం బీజేపీ పార్టీకి ఏజెంట్లు లేనప్పటికీ పట్టణ ప్రాంతాల్లో భారీగా ఓటింగ్ పోలైనటువంటి సందర్భాలు కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా nalgonda పట్టణంలోను, సూర్యాపేట పట్టణంలోను, మిర్యాలగూడ పట్టణాల్లో భారీగా ఓటింగు క్రాస్ అయినటువంటి పరిస్థితి. మిర్యాలగూడలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటింగ్ కూడా బీజేపీకి షిఫ్ట్ అయినట్టు తెలుస్తా ఉంది. ప్రధానంగా Reddy colony, Sitarampuram, housing board ప్రధానమైనటువంటి కారణాల్లో కూడా అక్కడ లీడింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది అనే అంశం కూడా ప్రధానంగా తెరపైకి రావడం ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి అంశంగా ప్రధానంగా చేయొచ్చు. బీఆర్ఎస్ కు చెందినటువంటి పట్టున్నటువంటి ప్రాంతాల్లో కూడా బీజేపీకి ఓటింగ్ అయినట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ హవా కొనసాగినప్పటికీ బీఆర్ఎస్ కు చెందినటువంటి వారు, వ్యాపార వాణిజ్య సముదాయాలకు సంబంధించినటువంటి వారంతా కూడా బీజేపీ వైపు షిఫ్ట్ అయినటువంటి అంశం. ప్రధానంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యువత పూర్తిగా బీజేపీ వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తా ఉంది. ఆ ఓటింగ్ సరళి కూడా ఆ విధంగానే జరిగినట్టు స్పష్టత వస్తుంది. అనేక గ్రామాలలో బీఆర్ఎస్ కు పట్టున్నటువంటి గ్రామాల్లో కూడా బీజేపీకి ఓటింగ్ పడడం స్పష్టత కనిపిస్తా ఉంది అనేక గ్రామాలలో. ఇక మిర్యాలగూడ, సూర్యాపేటలు కూడా బీఆర్ఎస్ పార్టీకి గట్టి పట్టుండి ఎమ్మెల్యే గెలుపొందినప్పటికీ అక్కడ బీజేపీ యొక్క ప్రతాపాన్ని చూపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. స్వచ్ఛందంగా కూడా బీజేపీ నాయకత్వం కానీ బీజేపీ అభ్యర్థి వల్ల కూడా కాకుండా స్వచ్ఛందంగా బీజేపీ వైపు మళ్ళినటువంటి అంశము ప్రధానంగా కనిపిస్తా ఉంది పట్టణాల్లో. ఇక ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి హుజూర్ నగర్లో మాత్రం కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. హుజూర్ నగర్, కోదాడలో కాంగ్రెస్ యొక్క పట్టు మరింత పెరిగే అవకాశం ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటే కూడా ఎక్కువ ఓటింగ్ అక్కడ కాంగ్రెస్ పార్టీకి పోలైనటువంటి అంశం. రెండు కోదాడ, హుజూర్ నగరు, నాగార్జున సాగర్, దేవరకొండ ఈ 4 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ హవా ఏకపక్షంగా ఓటింగ్ జరిగినట్టు స్పష్టత కనిపించా ఉంది. ఇక మిర్యాలగూడలో మాత్రం బీఆర్ఎస్ శ్రేణులు ఇటు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారు కూడా బీజేపీకి ఓటేయడం విస్మయానికి గురి చేస్తుందనే అంశం కూడా మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. వ్యాపార, వాణిజ్య, అదేవిధంగా వైశ్య సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారంతా కూడా ఏకపక్షంగా బీజేపీకి ఓటింగ్ వేసినట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 3,000 మాత్రమే వచ్చినటువంటి బీజేపీకి భారీగా పెరిగే అవకాశాలు మిర్యాలగూడ నియోజకవర్గంలో కనిపిస్తా ఉంది. ముఖ్యంగా టౌన్లో ప్రతి గ్రామంలో కూడా 50 నుండి 100 ఓట్లు ప్రతి బూత్ నుండి బీజేపీకి పోలైనట్టు స్పష్టత అయితే కనిపిస్తా ఉంది. ఏజెంట్లు లేకపోయినప్పటికీ సూర్యాపేటలో కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్లో ఉన్నటువంటి కుమ్ములాట, అదేవిధంగా ఆధిపత్య పోరులో భాగంగా విస్మయానికి చెందినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, అదేవిధంగా బీఆర్ఎస్లో కూడా బీఆర్ఎస్ పై ఉన్నటువంటి వ్యతిరేకతతో బీజేపీకి ఓటింగ్ వేసినట్టు స్పష్టత అయితే కనిపిస్తా ఉంది. స్వచ్ఛందంగా కూడా ఓటింగ్. ఇక nalgonda నియోజకవర్గంలో అసెంబ్లీలో అయితే బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి వెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అక్కడ సొంత నియోజకవర్గమైనటువంటి బీఆర్ఎస్ అభ్యర్థికి చుక్కెదురైనట్టు స్పష్టత కనిపిస్తా ఉంది. పిల్లి రామరాజు యాదవ్ కృషి ఫలితం, ఇదే విధంగా బీజేపీ గ్రాఫ్ వల్ల బీజేపీ కూడా పట్టున్నటువంటి పట్టణంలో కూడా ఇప్పటికే 3 వార్డులు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ సెకండ్ స్థానంలో nalgonda లో పొందే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ హవా కొనసాగినప్పటికీ కాంగ్రెస్ నుంచి కూడా క్రాస్ ఓటింగ్ బీజేపీ వైపు పడ్డట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా nalgonda నియోజకవర్గంలో కూడా తమ ప్రతాపాన్ని బీజేపీ అక్కడ పుంజుకున్నటువంటి అంశం కూడా తెర మీదకి వస్తున్నటువంటి అంశంగా ప్రధానంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి పట్టున్నప్పటికీ ఈ 4 నియోజకవర్గాల మీద మిగిలినటువంటి నియోజకవర్గాల్లో బీజేపీ రెండో స్థానాన్ని కైవాసం చేసుకునే అవకాశం ఉంది. టోటల్గా కూడా రెండో స్థానానికి బీజేపీ కూడా వచ్చే అవకాశం ఉందనే ఆసక్తికరమైనటువంటి సరళిని, ఓట్ల సరళిని బట్టి స్పష్టంగా అర్థమవుతుందనే అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా బీజేపీ పుంజుకున్నటువంటి అంశం కాంగ్రెస్కు లాభం అనుకున్నా కానీ అంతటి వారు అనుకున్నటువంటి అంతటి భారీ మెజార్టీ కూడా వచ్చే అవకాశాలు అయితే లేవు. దానికి కారణం కాంగ్రెస్ నుంచి కూడా క్రాస్ ఓటింగ్ బీజేపీకి పడడమే, భారీ మెజార్టీ అయితే వచ్చే అవకాశాలు లేదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక బీఆర్ఎస్ నుంచి భారీగా షిఫ్ట్ అయితే మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి భారీ మెజార్టీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు కూడా పెద్దగా కాంగ్రెస్కు అంత పనిచేయలేదనే అభిప్రాయం కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది nalgonda పార్లమెంటులో. ఇక పూర్తిగా ఓవరాల్గా మనం చూసినట్లయితే బీజేపీ పుంజుకుంది, బీఆర్ఎస్ చాలా వెనకకు పోయినటువంటి పరిస్థితి, కాంగ్రెస్ కూడా ఓటింగ్ శాతం భారీగా తగ్గే అవకాశం ఉంది. గత అసెంబ్లీ నియోజకవర్గాలతో పోలిస్తే మెరుగైనటువంటి ఓటింగ్ను బీజేపీ కైవసం చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే ఈ విధంగా జరుగుతున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వ లోపం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కూడా వీక్ అయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు డీలాయి బీజేపీ వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. విజయం ఉన్న భారీ మెజార్టీ అయితే వచ్చే అవకాశాలు లేవు. ఇక ముగ్గురితో పాటు మరో కీలకమైనటువంటి వ్యక్తి, వీరందరికీ కూడా కంటే కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి బీఎస్పీ అభ్యర్థి విరిగినేని అంజయ్య కూడా గౌరవప్రదమైనటువంటి ఓట్ బ్యాంక్ పడ్డట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఆయన సామాజిక వర్గంతో పాటు ఆయన స్వగ్రామమైనటువంటి నిడమనూరులో భారీగా ఓటింగ్ పోలైనట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ అభ్యర్థిపై ఉన్నటువంటి వ్యతిరేకత ఆయన సొంత నియోజకవర్గం కావడం, కాంగ్రెస్ అభ్యర్థికి వేయకుండా ఈయనకు వేస్తే మేలు అనే అభిప్రాయంతో కూడా నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఆయనకు ఓటింగ్ పడ్డట్టు స్పష్టత అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆయనకు సూర్యాపేట నియోజకవర్గంలోని ఒట్టె జానయ్య కూడా ఆయనకు భారీ ఓటింగ్ పోలింగ్ కావడం జరిగింది. nalgonda లో కూడా అటువంటి వ్యతిరేకతతో బహుజనవాదులు, దళితులు అంతా కూడా విరిగినేని అంజయ్యకు భారీగా ఓటింగ్ వేసినట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. nalgonda పార్లమెంటు నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ విరిగినేని అంజయ్యకు, బీఎస్పీ అభ్యర్థి అయినటువంటి విరిగినేని అంజయ్యకు ఈసారి భారీగా ఓటింగ్ పోలైనట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆయన కూడా ఒక రికార్డు స్థాయిలో బీఎస్పీకి అత్యధిక ఓట్లు వచ్చినటువంటి రికార్డును విరిగినేని అంజయ్య సొంతం చేసుకునే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి raghu veera రెడ్డికి శానంపూడి సైదిరెడ్డి సొంత నియోజకవర్గంలోనూ చుక్కెదురు. ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి సొంత నియోజకవర్గం nalgonda లో బీఆర్ఎస్కు చుక్కెదురు కావడం, అక్కడ బీజేపీ పుంజుకోవడం, ఈ పరిణామాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా nalgonda పార్లమెంటులో ఒక కొత్త కోణం నుండి బీజేపీకి రావడం అనూహ్యంగా పెరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సూర్యాపేటలోనే తన యొక్క పట్టును చూయించుకున్నటువంటి బీజేపీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అన్ని నియోజకవర్గాల్లో తమ పట్టునైతే సంపాదించుకుంది. ఇటు అన్ని పట్టణాలలో nalgonda పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని పట్టణాలు దాదాపు nalgonda, సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, ఇటు మిర్యాలగూడ, ఇటు హాలియా కూడా ప్రతాపాన్ని చూపెట్టింది. దేవరకొండ నియోజకవర్గంలో కూడా, దేవరకొండ పట్టణంలో కూడా తమ సత్తాను చాటి ఓటు బ్యాంకును బలంగా పొందినటువంటి అంశం ప్రధానంగా వస్తుంది. ఏజెంట్లు లేకపోయినప్పటికీ స్వచ్ఛందంగా ప్రజలు, ఓటర్లు బీజేపీ వైపు మొగ్గినటువంటి వాతావరణం స్పష్టంగా nalgonda పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా కనిపించింది. అదే ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. విజ్ఞానవంతులు, విద్యావంతులు, అదేవిధంగా అనేకమైనటువంటి సామాజిక కోణంలో చూసి కూడా బీజేపీకి ఓటేయాలనే అంశాన్ని తెర మీదకి రావడం, ఆ కారణాలు హిందుత్వ భావజాలం కూడా అందుకు వచ్చినట్టు తెలుస్తా ఉంది. ప్రధానంగా ముస్లింలు ఎక్కువగా ఉన్నటువంటి వార్డులలో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీకి భారీగా ఓటింగ్ పోలవుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఏకపక్షంగా బీజేపీకి వేసినటువంటి పార్టీలకు అతీతంగా, ఇక అందుకు ప్రధానమైనటువంటి సీతారాంపురంలో కూడా ఇదే పరిస్థితి నెలకొనేది అంటే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతుంది. ముఖ్యంగా బీజేపీకి జరుగుతున్నటువంటి ఓటింగ్ పోలింగ్, అభ్యర్థి ఎక్కడా ప్రచారం చేయకపోయినప్పటికీ, అభ్యర్థిపై మంచి అభిప్రాయం కూడా లేనప్పటికీ మోడీ చరిస్మా బీజేపీ వైపు, కేంద్రంలో బీజేపీకి సపోర్ట్ చేయాలనే ఒక అంశాన్ని కీలకంగా తీసుకొని ప్రజలు ఏకదాటిగా వేసినటువంటి ప్రధాన అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి కానీ ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి కానీ పెద్దగా సపోర్టు లేకపోవడము ప్రధానంగా ప్రజలంతా ఆలోచించి బీజేపీ మోడీ అంశాన్నే ప్రధానంగా తీసుకొని ఓటింగ్లో పాల్గొన్నట్టు, స్వచ్ఛందంగా పాల్గొన్నట్టు స్పష్టత అయితే కనిపిస్తూ ఉంది nalgonda పార్లమెంటులో. ఉమ్మడి nalgonda వ్యాప్తంగా చూస్తే బీఆర్ఎస్ మూడో స్థానానికే పరిమితమైనటువంటి అంశము ప్రధానంగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. భువనగిరిలో బీజేపీ తన ప్రతాపాన్ని చూపెట్టి డి అంటే డి కొట్టింది. భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీపై పై చేయి కూడా సాధించే అవకాశాలు అక్కడ ఉండడం, ఇక్కడ కూడా బీజేపీకి భారీగా ఓటింగ్ పోలవటం, క్షేత్రస్థాయిలో పెద్దగా పట్టు లేకపోయినప్పటికీ, నాయకత్వం కూడా లేకపోయినప్పటికీ బీజేపీ ఉమ్మడి nalgonda జిల్లాలో తమ ప్రతాపాన్ని అయితే చూపించిందని చెప్పొచ్చు. పూర్తిగా బీజేపీ బీఆర్ఎస్కు మైనస్గా కనిపిస్తూ ఉంది స్పష్టంగా. క్షేత్రస్థాయిలో కూడా రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉందనే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. దానికి కాంగ్రెస్ పార్టీ విజయం అయితే ఖాయంగా కనిపిస్తూ ఉంది nalgonda పార్లమెంటులో. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell TV, voice of voiceless. నమస్తే.